హలో ఫ్రెండ్స్, నేనండి మీ వెంకటరత్నం గారిని. ఇక్కడ వినాయక నిమజ్జనానికి, అదే నవరాత్రులకి జరుగుతున్నాయని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారండి. యూట్యూబ్ ఛానల్ ఉందిగా మేడం, అందరూ తెలిసిన వాళ్ళమే, మీరు ఒకసారి రండి అని చెప్పి మెసేజ్ పెట్టారు. సరేనండి, నేను ఎవరితో లేకుండా వెళ్ళాను. వెళ్తే అక్కడ ముందు స్వామిని దర్శించుకునే ముందుగా అక్కడ వెంకటేశ్వర స్వామి, నా అభిమాన దేవుడు, మా వెంకటేశ్వర స్వామిని చూసి ఫోటో తీయమని చెప్పి ఆ అబ్బాయిని పిలిచాను. పిలిస్తే వచ్చాడు. మేడం ఆడ తిరిగి మీరు ఇటు చెప్పండి కొంచెం కనపడండి అన్నాడు. ఇంకా అట్లా స్వామిని చూస్తూ చెప్పాను. మరి నవరాత్రులు, వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, దాంట్లో భాగంగా అక్కడ మా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్సే. స్వామిని చూసుకొని ఇక అట్లా బయటకు వచ్చేస్తున్నా. అంటే బయటకంటే మళ్ళీ గుళ్ళోకి బయట పెట్టారనమాట. వీళ్ళంతా ఎదురొచ్చారు. నన్ను ఇన్వైట్ చేసిన వాళ్ళు లోపల ఉంటారులే అని చెప్పి వెళ్ళాను, ఇక్కడే ఉంటారని చెప్పి వెళ్తుంటే వాళ్ళందరూ నన్ను చూసి ఏంటి ఎవరు వచ్చారు ఏంటి అని అనుకుంటున్నారు. నేను అటు చుట్టూ చూస్తున్నా, నన్ను పిలిచిన వాళ్ళు వీళ్ళు వచ్చారా లేదా అని అట్లా చూసుకుంటూ అక్కడే చూస్తున్నా. చూస్తుంటే ఇంకా పిలిచారనమాట. మేడం అక్కడ కూర్చోండి అన్నారు. నేను అప్పుడు చెప్పాను, యూట్యూబ్ ఛానల్ ఉందండి, అది వీడియో, అది మైక్ పనిచేస్తుందా లేదు చూడు బాబు, ఇక్కడ వీడియో తీస్తానన్న. ఇక అందరూ అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయ్యి మమ్మల్ని తీయండి అంటే మమ్మల్ని తీయండి అన్నారు. అక్కడ పూజ జరుగుతుంది ఇంతలోనే. అక్కడ అర్చక స్వామి కూడా వచ్చినట్టున్నారు. ఆ స్వామి కూడా నాకు తెలుసు, సాయిబాబా గుడిలో చూశాను. ఇక వీళ్ళందరూని సరిగ్గా కూర్చోమని చెప్పి అందరినీ వీడియో తీయమని చెప్పా. బాబు ఒక బాబు తీస్తున్నాడు, స్వామిని తీశాడు. తర్వాత నన్ను తీస్తే నా కథ ఏమో స్వామిని తీయని చెప్పా. ఆ స్వామిని చూడండి ఎంత బాగున్నాడు, పింక్ కలరు ఆ డ్రెస్లో వినాయక స్వామి చాలా బాగున్నాడు కదా. ఇక్కడ పూజ జరుగుతుందండి. ఈ పిలిచిన వాళ్ళు నన్ను బ్యూటీషియన్ మంజుల అని ఉన్నారండి, ఆవిడ పిలిచారు. మేడం రండి ఆంటీ అంటారు. ఆంటీ మీరు రండి, ఇట్లా వీడియో తీసుకోండి, బాగుంది, మా గల్లీలో కూడా మనందరం ఫ్రెండ్సే కదా, వచ్చి కోలాటం వేస్తున్నారు మా పిల్లలు, చక్కగా పూజ అయిపోయినాక అన్నారు. ఇక అందుకని పూజ దగ్గరికి వచ్చాను. అట్లా కూర్చొని అదిగో పూజ చేస్తున్నారండి. ఇక్కడ గొడవ చేస్తున్నారని మంత్రాలు పెట్టలేకపోయాను, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నాయిజీగా ఉంది బాగా. మరి మనకి అదృష్టం కదండి, నాలుగు రోజులే కదా స్వామిని కొలుచుకునేది, ఇంకా రెండు రోజులు మూడు రోజుల్లోకి వచ్చేసింది కదా. అందుకని చెప్పి నేను సంతోషంగా వెళ్ళానండి. తొమ్మిదింటికి బయలుదేరి వెళ్తే ఆడిపోయేసరికి తొమ్మిదిన్నర అయింది. అయినా శ్రద్ధగా చేస్తున్నారు. అక్కడ కూర్చున్నా. అయితే నన్ను పిలిచిన వాళ్ళు ఎక్కడున్నారా ఏంటా అని చూసుకుంటూ స్వామికి నమస్కారం చేస్తా చూసుకుంటే ఆ పిలిచిన వాళ్ళు కనపడలే, వీళ్ళు వేరే వాళ్ళు అనమాట.
అలా చూసేసి అడిగాను స్వామిని చూస్తూ. ఇక మాట్లాడబుద్ధి కాలేదు. కొద్దిసేపు ఉన్నాక వాళ్ళందరినీ పూజ చేస్తున్నారు చాలా శ్రద్ధగా, నేను చూశాను, చేపించాము. ఇక అక్కడికి వెళ్ళి అట్లానే కూర్చొని స్వామి పాదాల వైపు, ఆ విగ్రహం వైపు, దివ్యమంగళ స్వరూపం కదండి, చూస్తున్నాము. తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఆ బాబుకి చెప్పాను, బాబు నన్ను పిలిచిన వాళ్ళు ఇక్కడ ఉన్నారేమో చూడంటే, ఆ అబ్బాయి అక్కడ వాళ్ళు కాదని చెప్పారు. అయితే మరి మమ్మల్ని తీరా ఏంటి అంటే తీస్తాను, అందరు అందరు కావాలి కదా నాకు స్వామి, అందరికీ స్వామి, ఎక్కడున్నా స్వామి అని చెప్పి ఇక తీసుకొని బయటికి వచ్చి ఇక్కడ వచ్చేసానండి. ఇదండి, ఇది ఫణిగిరి కాలనీ ఫస్ట్ లైన్ అండి. సాయి యూత్ అసోసియేషన్ వాళ్ళు పెట్టుకున్నారంట. చాలా బాగా చేశారండి. చూశారుగా, దేవాలయం లాగే చేశారండి అది. మన సాక్షాత్తు తిరుపతి గుడి చూసినట్టే. వాళ్ళు ఎప్పుడు ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారండి, నాకు కూడా తెలుసు. సరే ఇక అందుకని చెప్పి అక్కడ ఇక వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని యూట్యూబ్లో మావి కూడా పెట్టండి అంటే అంటే సరేనని చెప్పి నెంబర్ ఇచ్చి ఛానల్లో ఇచ్చాను, పెడతానని చెప్పా. వాళ్ళు ప్రామిస్ తీసుకున్నారు. ఈసారి కూడా ఇంకేమన్నా ఉంటే చెయ్యాలంటే అంటే సరే అన్న. ఆ బాబు పైకెక్కి అసలు వీడియో తీసుకొని ఎంత చక్కగా మొత్తం వివరంగా తీశాడండి చిన్నోడు. స్వామి ఎక్కడికి పోయినా నాకు ఇట్లా పంపిస్తారనమాట హెల్పర్స్ని, ఫోటోగ్రాఫర్ని. ఇక అట్లా పంపించారు. ఇక తీసుకొని సంతోషంగా బయటకు వచ్చేసానండి. ఇక్కడ బయట కూడా రాబుద్ది కదే, అక్కడ గుళ్ళో గుళ్ళో ఉన్నట్టే ఉందండి, బాగుంది. ఇక అక్కడ గుళ్ళో నుంచి.